ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అతిపిన్న వయస్కురాలిగా malavath poorna రికార్డు సృష్టించిన తెలంగాణ ముద్దుబిడ్డ. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పాకాల గ్రామానికి చెందిన పూర్ణ తెలంగాణ రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో 9వ తరగతి చదువుతూ కఠినమైన పర్వతారోహణ శిక్షణ పొంది 2014 మే 25న 13 సంవత్సరాల 11 నెలల వయసులో mount everest శిఖరాన్ని అధిరోహించింది. తన విజయంతో ఆదివాసీ బాలికలు కూడా గొప్ప లక్ష్యాలను చేరుకోవచ్చని నిరూపించారు. ఆ తరువాత మౌంట్ ఆఫ్రికాలోని కిలిమంజారో, యూరప్లోని మౌంట్ ఎల్బ్రస్, దక్షిణ అమెరికాలోని మౌంట్ అకోన్కాగువా, ఆస్ట్రేలియాలోని మౌంట్ కార్టెన్స్, అంటార్కిటికాలోని మౌంట్ విన్సన్, ఉత్తర అమెరికాలోని మౌంట్ డెనాలి పర్వతాలను అధిరోహించి మొత్తం 7 ఖండాల్లోని 7 అత్యంత ఎత్తైన పర్వతాలను అధిరోహించిన అరుదైన ఘనతను సొంతం చేసుకుంది. 2017లో ఆమె జీవిత కథ ఆధారంగా పూర్ణ అనే సినిమా కూడా రూపొందించబడింది.